శ్రీమన్మహాభారతము 175వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 133వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రంగమంటపానికి భీమదుర్యోధనులు ఇద్దరూ వారి వారి ఆ ప్రదర్శన కోసమని వచ్చారు. ఒకరిపైన ఒకరు గెలవాలి అనేటటువంటి కోరికతోని గదలు చేతబట్టి రంగభూమి మీదికి వచ్చారు దుర్యోధనుడు, భీమసేనుడు. వారు ఎట్లా కనిపిస్తున్నారు? అవతీర్ణౌ గదాహస్తౌ ఏకశృంగా వివాచలౌ. ఒక్కొక్క శిఖరము కలిగినటువంటి రెండు పర్వతాలలాగా కనిపిస్తూ ఉన్నారు ఆ మహాబాహువులు ఇద్దరు. వారిద్దరూ నడుము బిగించి వారి వారి పౌరుషాన్ని ప్రదర్శించటం కోసం సన్నద్ధులై గర్జిస్తూ ఆడ ఏనుగు కోసము పోరాడబోతూ ఉండేటటువంటి రెండు మదపుటేనుగుల్లాగా కనిపిస్తూ ఉన్నారు ఆ దుర్యోధనుడు, భీమసేనుడు. వారు వారి వారి గదలను ప్రదక్షిణంగాను అప్రదక్షిణంగాను చేరతుహు మండలగతౌ సమదావివ కుంజరౌ, మండలాకారములో కూడా త్రిప్పుతూ ఆ రంగ మంటపము మీద రెండు ఏనుగుల్లాగా వారు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అయితే అక్కడ జరిగేటటువంటి విషయాన్నంతటినీ విదురుడేమో ధృతరాష్ట్రునకు చెబుతూ ఉన్నాడు, కుంతీదేవి గాంధారికి చెబుతూ ఉంది. ఆ ఇద్దరు చేస్తూ ఉండేటటువంటి విన్యాసాలను గురించి చెబుతూ ఉన్నారు. ఓ రాజా, ఇక సుయోధనుడు ఆ బలవంతులలో శ్రేష్ఠుడైనటువంటి భీమసేనుడు రంగములోనికి దిగి గదలతో పోరాడుతూ ఉంటే ప్రేక్షకులందరూ ఆ ఇద్దరి మీద ఉండేటటువంటి పక్షపాతముతోని రెండు వర్గాలుగా చీలిపోయారు. కొందరేమో హా వీరా అంటూ సుయోధనుని, కొందరేమో హా భీమా అంటూ కొందరు భీమసేనుడిని అభినందిస్తూ ఉన్నారు. విస్తృతమైనటువంటి నినాదాలు చేస్తూ ఉన్నారు. మొత్తమంతా కూడా, మంటపమంతా కూడా, ప్రేక్షాగృహమంతా కూడా విస్తృతమైన నినాదాలతో చెలరేగుతూ ఉన్నాయి.
ఆ తర్వాత ఆ రంగమంటపాన్ని గమనించినటువంటి ద్రోణాచార్యుల వారు తన ప్రియమైనటువంటి పుత్రుడైన అశ్వత్థామను పిలిచి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ అశ్వత్థామ, చూస్తే ఆ ఇద్దరు యుద్ధ విద్యలో ఇద్దరూ నిష్ణాతులే. అయితే వారు కోపానికి వెడుతూ ఉన్నారు, అంటే కోపోద్రిక్తులవుతూ ఉన్నారు. ఇక వారిని నువ్వు ఆపాలి, వెంటనే వారి దగ్గరికి వెళ్ళి వారిద్దరినీ ఆపాలి. లేదంటే వారి కారణంగా వారికి ఒకరి మీద ఒకరికి ఉండే కోప కారణంగా మొత్తం రంగస్థలమంతా కూడా కోపోద్రిక్తమవుతూ ఉంది. అశ్వత్థామ, అట్లా అవడానికి వీల్లేదు అని అనగానే అశ్వత్థామ వెంటనే వెళ్ళి భీమ దుర్యోధనులను వారిస్తూ, భీమా, ఇది గురువాజ్ఞ, సుయోధన, ఇది గురువుగారి ఆదేశం, ఇక యుద్ధం చాలు, మీరిద్దరూ యోగ్యులే, ఒకరిపైన ఒకరికి అంత కోపం పనికిరాదు, అట్లా కోపముతో పరాక్రమాన్ని చూపించుకోవద్దు అని పలికి మహాసముద్రాలలాగా కనిపిస్తూ ఉండేటటువంటి గదలను ఎత్తి ఉన్నటువంటి ఆ దుర్యోధన భీమసేనులను అశ్వత్థామ ఆపాడు, వారించాడు. ఇక ఆ తర్వాత ద్రోణాచార్యుల వారు రంగములోనికి ప్రవేశించి వాద్యఘోషలు బాగా సాగుతూ ఉంటే వాటన్నింటినీ ఆపమన్నాడు ఒక్కసారిగా. ఆపమని ద్రోణాచార్యుల వారు అర్జునుడిని గురించి ఈ రకంగా రంగమంటపములో చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.